Welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన కూర వండుతున్నానండి. అదేంటంటే బీరకాయ కూర. తనకు చాలా ఇష్టం ఈ బీరకాయ కూర అంటే. ఇక మటన్ ఉన్నా చికెన్ ఉన్నా కూడా తను తినడు, అంత ఇష్టం అన్నమాట. నాకేమో ఎక్కువ తినబుద్ధి కాదు బీరకాయ కూర. ముందుగా బీరకాయలను కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక్క టమాటానే అండి కట్ చేశాను. తర్వాత తొక్కుతోటి పచ్చడి చేద్దామని. ఫ్రెండ్స్, బీర తొక్కు అండి. ఈ తొక్కు కూడా చక్కగా ఉప్పు వేసి నీళ్ళల్లో కడిగాను. ఈ తొక్కుతోటి పచ్చడి చేస్తాను. పచ్చిమిర్చి, టమాటో, బీరకాయ తొక్కు వేసి బాగా నూనెలో వేగాక అందులో కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు వేసి మగ్గాక ఉప్పు వేసి మనము మిక్సీ పట్టుకొని వెల్లుల్లి వేసి రుబ్బుకోవాలి. తర్వాత.